Hi friends, good morning. ఈ వీడియో చూసే ముందుగా లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఒక గుడ్ న్యూస్ అయితే తేవడం జరిగింది. ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకంపై పౌర సరఫరాల శాఖ మంత్రి అయిన నాదెండ్ల మనోహర్ గారు ఒక ముఖ్యమైన సమాచారాన్ని అయితే తెలియజేయడం జరిగింది. అయితే ఎన్నికల సమయంలో ఎన్డీఏ కూటమి ఇచ్చిన హామీలకి ప్రభుత్వం నెరవేర్చే దిశగా ఉందని అసెంబ్లీలో చెప్పారు. అయితే ఫ్రీ గ్యాస్కి సంబంధించి ఈ పథకాన్ని ఎప్పుడు ఏ విధంగా అమల్లోనికి తీసుకురావాలని దీనికి సంబంధిత శాఖలతో చర్చించి త్వరలో ఈ పథకంపై నిర్ణయం తీసుకుంటామని తెలిపారండి. అదేవిధంగా కేంద్రంతో కలిసి ఈ పథకాన్ని అమలు చేస్తామని అసెంబ్లీలో చెప్పుకొచ్చారు. అయితే ఏడాదికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇచ్చామని ఎలక్షన్ ముందు ఎన్డీఏ కూటమి హామీ ఇచ్చింది. కాబట్టి ఈ పథకాన్ని ఎలా అప్లై చేయాలి, ఎక్కడ అప్లై చేయాలి, దీనికి ముందు ఎవరు అర్హులు ఉంటారు, ఎవరెవరు అను అనర్హులు ఉంటారు అనేది మీకు ఈ వీడియోలో చెప్తాను. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు ఈ వీడియోని అయితే చూడండి ఫ్రెండ్స్. ఇకపోతే ప్రధానమంత్రి ఉజ్వల యోజన భారత ప్రభుత్వం ప్రారంభించింది ఒక ప్రోగ్రాం. ఈ పథకం మే ఒకటిన రెండు వేల పదహారున ప్రారంభించారండి. అసలు ఈ పథకాన్ని ప్రజల్లోకి తీసుకురావాల్సిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే పేద ప్రజలకు ఈ యొక్క ఎల్పిజి కనెక్షన్ ఇవ్వడం వలన వంట చేసేటప్పుడు వచ్చే కాలుష్యాన్ని అరికట్టడం ప్రధాన లక్ష్యమని చెప్పుకొచ్చారండి. ఇలా మహిళలకు వంట కాలుష్యాలతో పాటు ఇతర పనులపై దృష్టి పెట్టడానికి అవకాశం ఇవ్వండి మరియు కుటుంబ రక్షణ కొరకు మరియు ఆరోగ్య భద్రత కోసం ఈ యొక్క పథకాన్ని అమలు చేశారండి. అయితే మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో చెప్పిన సూపర్ సిక్స్ పథకంలో భాగంగా ఫ్రీ సిలిండర్ అనేవి సంవత్సరంలో మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తామని చెప్పడం అయితే జరిగిందండి. కాబట్టి నాలుగు నెలలకి ఒక సిలిండర్ని అయితే ఇవ్వడం జరుగుతుందండి. ముఖ్యంగా మూడు సిలిండర్లు పొందాలి అనుకున్న వాళ్ళు ఈ యొక్క ఆధార్ నెంబర్లతో ఈకేవైసీ కంప్లీట్ చేసుకొని ఉండాలి. ఎందుకంటే మీ యొక్క ఆధార్కు మరియు బ్యాంక్ అకౌంట్కి మీ యొక్క సెల్ నెంబర్ ఈకేవైసీ చేసుకొని ఉండాలి. అప్పుడు దీనికి సంబంధిత అర్హులుగా ఉంటారు. ఇలా చేయడం వలన ఫ్రీ ఈ ఫ్రీ గ్యాస్ సిలిండర్లు సంబంధించి రియంబర్స్మెంట్ అనేది మీకు రావడం జరుగుతుంది. ముందుగా మీ యొక్క గ్యాస్ సిలిండర్లకు సంబంధించి సబ్సిడీ డబ్బులు మీకు రావాలంటే ముందుగా మీరు పూర్తి అమౌంట్ అయితే చెల్లించాల్సి ఉంటుంది. ఎగ్జాంపుల్, ఇప్పుడు గ్యాస్ సిలిండర్ ధర తొమ్మిది వందలు ఉన్నట్లయితే ముందుగానే మీరు పూర్తి అమౌంట్ అనేది చెల్లించాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఈ గ్యాస్ సిలిండర్ అమౌంట్ని చెల్లించి ఉంటారో ఆ తర్వాత ఇరవై నాలుగు గంటల లోపు మీ యొక్క అకౌంట్ అనేది మీ బ్యాంకు ఖాతాలోనికి జమ చేయడం జరుగుతుంది. ఈ విధంగా చెల్లించి తీసుకున్న తర్వాత మాత్రమే మీకు సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా రావడం జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి రిజిస్ట్రేషన్లు, వెరిఫికేషన్లు ఎలా ఉంటాయి అనేది తీసుకున్నట్లయితే దీనికి సంబంధించి వాలంటీర్ వ్యవస్థ వచ్చిన తర్వాత ఈ పథకానికి అమలు చేయడమా లేదా ముందుగానే ఫ్రీ గ్యాస్ని అమలు చేస్తే ముందుగా మీ యొక్క గ్యాస్ సిలిండర్లకి మీ యొక్క ఆధార్ లింక్ తప్పనిసరిగా చేసుకోండి.